భారతీయులు క్షేమంగా ఉండాలని మనుషులందరి కొరకు, ప్రజాప్రతినిధులు, అధికారుల కొరకు, రైతుల కొరకు శాంతి పాదయాత్ర నిర్వహించారు. కామారెడ్డి జిల్లా జూకల్ నియోజకవర్గంలోని బిచ్కుంద నుండి 10వ తేదీన అన్ని మండలాల్లో తిరుగుతూ శాంతి పాదయాత్ర నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు దోమకొండ, బిక్కనూరు, కామారెడ్డికి శాంతియుత పాదయాత్ర ద్వారా రావడం జరిగిందని బిషప్ డాక్టర్ దాస్ ఎల్లం రేవా అమృతరాజ్ తెలిపారు. రేపు జూకల్ నియోజకవర్గంలోని పెద్ద కొడపగల్ మండలంలో శాంతియుత పాదయాత్ర ముగిస్తుందని అన్నారు. ఈ శాంతియుత పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ప్రజాప్రతినిధులు, ప్రజలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, సీఎం, రాష్ట్ర ప్రభుత్వం, రైతులు, ప్రజలు బాగుండాలని శాంతియుత పాదయాత్ర నిర్వహించడం జరిగిందని తెలిపారు. పోలీస్ శాఖ మాకు సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో CSI church Joseph Kishore, David, Surender, Padmarao శాంతియుత పాదయాత్రకులు పాల్గొన్నారు.
దేశంలో శాంతి కరువైపోయింది. యేసు ప్రభుల వారు చెప్పాడు, నా శాంతిని నేను మీకు ఇస్తున్నాను. కానీ యేసు ప్రభు యొక్క శిష్యులమైనటువంటి మేము మరి మా దైవజనుడు అమృతరాజు గారికి దేవుడిచ్చినటువంటి దర్శనాన్ని బట్టి మేము కామారెడ్డి జిల్లాలోని అన్ని మండల కేంద్రాల్లో ఈ శాంతి పాదయాత్ర నిర్వహించి అన్ని వర్గాల గురించి మేము ప్రార్థనలు చేస్తూ అన్ని గ్రామాల్లో దేవుని యొక్క ప్రేమను ప్రకటిస్తూ వచ్చినాం. ఈ యొక్క యాత్రకు సహకరించినటువంటి ఆ దైవజనులందరి గురించి, అదేవిధంగా గవర్నమెంట్ ఇచ్చినటువంటి పర్మిషన్ ఎస్పీ గారి గురించి, ముగ్గురు డిఎస్పీలకు, పోలీస్ శాఖకు మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలపడమే కాకుండా ప్రజాప్రతినిధులు ఈ యొక్క నియోజకవర్గాల నుండి అందరి ఎమ్మెల్యేలతోని మేము మాట్లాడి ఉన్నాం. వారి యొక్క శాంతియుతంగా మా యాత్రకు వారు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడమే కాకుండా హైదరాబాద్లో ఉన్నటువంటి చాలామంది గొప్ప గొప్ప దైవజనులు దీనికి చేశారు. ఇది కేవలము శాంతి అనేటటువంటి దాని మీద ఈ పాదయాత్ర సాగుతుంది. సహకరించినటువంటి పాత్రిక సోదరులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రభు పేరిట శుభములు తెలియజేస్తూ ఆ శాంతి మీకును మీ కుటుంబాలకు దేవుడు దయచేయును గాక.
నేను తెలియజేయనిది ఏమనగా, దేశములో శాంతి ఉండాలని, రాష్ట్రములో శాంతి ఉండాలని, జిల్లాలో సమాధానం కావాలని శాంతి యాత్ర పేరిట మేము బయలుదేరి ఉన్నాము. ఈ శాంతి యాత్ర ఒక మత సంబంధమైనది కాదు, ఒక వర్గానికి సంబంధించినది కాదు. హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, సిక్కులైనా, బౌద్ధులైనా మనమందరము మానవులు. మనమందరికి దేవుడు ఒకటే. కాబట్టి మనమంతా ఐక్యముగా ఉండాలి, మన దేశాన్ని కాపాడుకోవాలి, మన దేశాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులు కలిగి బ్రతకాలి. మరి రాజకీయ నాయకులు, మరి పెద్దలు, గౌరవనీయులు, ముఖ్యమంత్రి వర్యులు, వారి కేబినెట్ వర్గము, అలాగే ప్రధానమంత్రి వారి కేబినెట్ యొక్క వర్గము, మరి ప్రతి జిల్లాలు, మండలాలు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు వారి ఆరోగ్యాల కొరకు, పోలీసు శాఖ కొరకు, శాంతి భద్రతల కొరకు, రక్షణ శాఖ కొరకు, ఆర్థిక శాఖ కొరకు, అవి రెవెన్యూ శాఖ కొరకు, ఇంకా అనేక శాఖలు ఉన్నాయి. ఆరోగ్య శాఖ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. వాళ్ళు ఎంతగానో దేశానికి సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకంగా ఆర్మీ కొరకై దేశ బార్డర్లో సేవలు అందిస్తున్నటువంటి జవాన్లు ఉన్నారు. వారి క్షేమము కొరకై మేము ప్రార్థిస్తూ ఉన్నాము. దేశమంతా సుభిక్షంగా ఉండాలని మేము ప్రార్థిస్తూ ఈ యాత్రగా బయలుదేరినాము. సహకరించినటువంటి క్రైస్తవ సంఘాలు, మరి పెద్దలు, నాయకులు, ప్రజలు, విశ్వాసులు, అంతేకాకుండా మరి ప్రతి ఒక్కరూ, మరి రాజకీయ నాయకులు, పెద్దలు, గవర్నమెంట్ ఆఫీస్ అధికారులు, వారందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. రేపు మధ్యాహ్నము 11 గంటలకి బిచ్కుందాలు, సారీ అండి, పెద్ద కొడపగల్లో ముగించుకుంటూ ఉన్నాము.
జుక్కల్ నియోజకవర్గం పెద్ద పొడకల్.
జుక్కల్ నియోజకవర్గం పెద్ద కొడపగల్లో ముగింపు సభ జరుగుతున్నది. మరి అక్కడ మేము ముగిస్తా ఉన్నాము.